Hi friends, welcome to my channel. This is Siri. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా ఫ్రెండ్ని కలిశానని చెప్పి, ఆ తర్వాత పార్కుకి వెళ్తున్నాము, నెక్స్ట్ వీడియోలో పెడతాను అని అన్నాను కదా, అది ఈ పార్కే అనమాట, నూజివీడు నగరవనం. ఇది నూజివీడు నుంచి విజయవాడ రోడ్కి వెళ్తుంటే మధ్యలో ఉంటుందన్నమాట, బత్తులవారిగూడెం అనే ఊరి చివరన. ఈ పార్క్ అయితే చాలా బాగుంది, గవర్నమెంట్ పార్కే అంట, ఇంకా స్టార్ట్ చేయలేదు మొత్తం. ప్రస్తుతానికైతే కొన్ని కిడ్స్వి ఆడుకునేవి అలా ప్లే ఏరియా లాగా తయారు చేసి కొన్ని మాత్రం ఓపెన్లో ఉంచారు. ఇంకా చాలా వరకు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అన్ని వుడ్తో తయారు చేస్తున్నారనమాట, కూర్చోడానికి కూడా అవన్నీ కూడా పక్కనే చేస్తూ ఉన్నారు. వుడ్ కూడా అంతా కొట్టేసి ఉందన్నమాట. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇది. ఇక్కడ ఉన్న విశిష్టత ఏంటి అంటే ఇలా మొత్తం అన్ని చెట్లే ఉన్నాయి పార్క్ నిండా, అంటే బొటానికల్ గార్డెన్ టైప్లో ఉందన్నమాట. ఈ పెద్ద పెద్ద చెట్లు మొత్తానికి ఇలా వైట్ కలర్ పెయింట్ వేసేసి దానిపైన బర్డ్స్ పెయింటింగ్ వేశారు, చాలా బాగుంది. ఒక్కొక్క దగ్గర ఏమో చెట్టుకి ఆ బెరడు ఉంటుంది కదా మొదలన, అదంతా తీసేసి ఆ లోపల పెయింట్ వేశారనమాట బర్డ్స్వి. చాలా బాగుంది ఇలా చూడడానికైతే, ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంది. అయితే ఇంకా మొత్తం కంప్లీట్ అవ్వలేదు, పనులన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇది. ఇలా లోపలికి వచ్చిన తర్వాత స్టార్టింగే మనకి లెఫ్ట్ సైడ్లో ఇలా కిడ్స్కి ప్లే ఏరియా ఉంది. ఎవరైనా ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం ఈవినింగ్ టైం వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. లోపలైతే చాలా రకాల ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఏ రాశి వారికి ఏ ప్లాంట్ వర్తిస్తుంది అనేది ఉంది, ముందు ముందు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా అభి అయితే వెళ్ళగానే ఇలా జైంట్ ఏంటి జారుడు బల్ల ఎక్కేసింది, అది ఆడుకుంటూ ఉంది. ఇంకా మేము కూడా ఏం పెద్దవాళ్ళకి ఏమున్నాయని చూస్తూ ఉన్నామన్నమాట. ఉయ్యాలలు అయితే ఖాళీ లేవు. ఇదిగోండి ఇటు సైడ్ చిన్న చిన్న హట్స్ లాగా వేశారు, చాలా బాగున్నాయి అవి కూడా చూడడానికి. ఫోటో షూటింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఫోటో షూట్ ఎలాంటి ప్లేసెస్లో చేసుకోవాలి అంటే తప్పకుండా విజిట్ చేయవలసిన ప్లేస్ ఇది. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అన్ని పెంకుటిల్లే ఉన్నాయి, ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది ఈ ఊరు అని. ఈ ఊరిలో ఖచ్చితంగా రిలేటివ్స్ ఉంటే వెళ్ళండి. ఒకవేళ ఎవరు లేకపోయినా సరే ఇలా పార్క్కి వెళ్ళి ఆ ఊర్లో చాలా చాలా లొకేషన్స్ ఉన్నాయి, చెరువులు, గుడి, పెంకుటిల్లులు, కొండలు, ఎక్కడైనా సరే మీరు హ్యాపీగా ఫొటోస్ తీసుకోవచ్చు. మా అభి అయితే జారుడు బల్ల జారేసింది. ఇంకా పక్కన అప్ అండ్ డౌన్ ఒక పిల్లోడు ఊగుతున్నాడు అనమాట. దాని దగ్గరికి ఆ ఉయ్యాల దగ్గరికి అది వెళ్తూ ఉంది. దానికి ఒక ఉయ్యాల ఖాళీ అయింది, అది వెళ్ళి ఊగుతుందనమాట. ఇదిగోండి చెట్ల పైన బర్డ్స్ ఫొటోస్ కనిపిస్తున్నాయా మీకు? అన్నీ బర్డ్సేనండి, చాలా బాగున్నాయి. పాములు కూడా వేశారు, చాలా బాగుంది చూడ్డానికైతే. ఇంకా నేను మా పద్దు కూడా ఇదిగో ఇక్కడ చూడండి, ఇది ఎక్కామన్నమాట. దాన్ని ఏమంటారు, దాని పేరైతే నాకు తెలీదు, కానీ ఇది ఎక్కి మేమిద్దరం ఊగుతూ ఉన్నాము. ఎందుకంటే అది ప్రెగ్నెంట్ కదా, ఇంకా పెద్ద పెద్దవి ఎక్కకూడదులే అని చెప్పి చిన్న చిన్నగా ఊగుతూ ఉన్నాం అనమాట. చూసారా, ఇవన్నీ వుడ్తో చేశారు కూర్చోడానికి, చాలా అందంగా ఉంది.
ఇంకా ఈ పిల్లోడు ఒకడు ఇలా అప్ అండ్ డౌన్ ఎక్కుతా ఊగుతూ ఉన్నాడు అనమాట. వాళ్ళ డాడీ ఆ పిల్లోడిని ఒక్కడిని ఆడిస్తుంటే అభి కూడా వెళ్ళి నేను కూడా ఊగుతానంటే ఆయన తన్ను కూడా ఎక్కించి ఊపుతున్నారు. ఇదిగోండి, ఇది కూడా కిడ్స్వి ఆడుకునేవి. ఇంకా పక్కన అంతా ఓపెన్ చేయలేదు, ఒక సైడ్ మాత్రమే ఓపెన్ చేశారు. ఇదిగోండి, ఇదంతా ఆడుకునేవి, ఇంకా ఓపెన్ అవ్వలేదన్నమాట. ఇదిగోండి, మాకైతే ఇది ఖాళీ దొరికింది, ఇది ఎక్కేసాము. కానీ మాకు ఊపుకోవడం రావట్లేదు. మా అన్నయ్య ఉన్నారు కదా, పద్దు వాళ్ళ హస్బెండ్, ఆ అన్నయ్య వచ్చి ఊపుతున్నారనమాట. అదేమో ఊపకూడదు కదా, ప్రెగ్నెంట్ కదా. నేనేమో మధ్యలో నుంచొని అటు ఇటు కదుపుతుంటే అది కదలట్లేదు నాకు, నా బరువు నా బలానికి సరిపోవట్లేదు అనమాట. ఇంకా అన్నయ్య వచ్చి ఊపారు.
అటు పక్క అటు పక్కకి ఇటు పక్క నడువు అదే.
చాలాసేపు దాని మీద ఆడుకున్నాము. మేమిద్దరం ఊగుతూ ఉంటే మా అభి కూడా ఎక్కడి నుంచో చూసేసి వచ్చి అది కూడా ఎక్కేసింది అనమాట.
రండి. కింద మొదలు కొడతారు. ఏంటి చేస్తున్నారు కదా, బాగా చేస్తున్నారు కదా అన్ని వుడ్తోనే. అవును,
నరికిన కలప, నరికిన కలప అది.
ఇది టేక్ వుడ్డేనా?
అయ్యో
టేక్ కాదు, కాదా?
టేకేనా వేప?
టేక్ కాదు, వేప కూడా కాదు. అదిగో చెక్కలు అవి ఉన్నాయి కదా ముక్కలు, అవి ఏం చెట్లు?
ఖాళీ
అదే మనం కూడా ఎక్కుదామా ఖాళీ అయింది. రండి దుమ్ము. అది అటుపోయింది.
డైనింగ్ టేబుల్స్ ఇలాంటివి చేయించుకోవచ్చు ఈరోజు. అందుకని అదేం చెట్టు అంట?
ఏది? ఉత్తరేణి అంట అది, ఉత్తరేణి.
ఉత్తరేణి ఎవరికి తెలియదులేపా, మేడి చెట్టు తెలియదు నాకు.
ఇది రావి చెట్టు, మేడి చెట్టు. ఇది గరిక.
ఓహో, ఈ రాహు గురువులు అంటే
ఇదే గరిక చెట్టే. గరిక అని గ్రహణం పట్టినప్పుడు వేస్తారు కదా ఇది.
మామూలుగా మన ఇంట్లో ఉంటుంది గరిక,
అదే గరిక అది.
గరిక తెలుసు.
ఇదేంటి ఇది?
జమ్మి చెట్టు. జమ్మి చెట్టు ఇది కార్తీక మాసంలో పూజలు చేస్తారు జమ్మి చెట్టుకి ఇది.
ముళ్ళు పెద్ద చెట్టు ఇది.
అవును, ముళ్ళు ఉంటాయి.
దర్భ దర్భ ఇది ఇది ఇదేంటి ఇదేంటంటే ట్రైడాక్స్ ప్రొకోమిన్స్.
దర్భ కేతువండి.
దీని పేరు బంతి, ఏదో బంతి,
నవగ్రహ వనం అంటే ఇది. దర్శ.
గరికి పేరే దర్భ.
కుజ ఏ అన్నట్టు కుజ సండ్ర, సండ్ర అంట దీని పేరు.
చెట్లని నాకు ఇప్పుడు తెలిసింది అసలు. మోదుగు
మోదుగు చెట్టు. మోదుగా అంటే విన్నాం కానీ చెట్టు ఎప్పుడు చూడలే.
మేడి చెట్టు చూసిన చిత్త మారేయడానికి పొగడ వెలగ, ఏ వెలగకాయ చెట్టే శ్రీగంధం అంట.
మారేడు. వెలక్కాయ చెట్టు. వెలక్కాయలు చూసావా?
ఇంకా మన పిల్లలు వచ్చేసరికి పెద్ద అవుతాయి సిరు.
శ్రీగంధం.
ఈ ప్లేస్ చూడు ఎంత బాగుందో.
ఇక్కడ దిగొచ్చు అందరం.
పులి అన్నాడు ఎక్కడ? అదిగోనే పులి.
శివనం రాశివనం.
కుంభరాశి చూడు, కుంభ ఇది చూడు
కుంభరాశి అనేది. తులరాశి వాళ్ళకి పొగడ.
కుంభ, అభిది కూడా కుంభరాశి.
ఇదిగో వృశ్చిక రాశి నల్లతుమ్మ.
జమ్మి చెట్టు అంట.
వృశ్చిక రాశికి నల్లతుమ్మ. ధనస్సు రాశికి రావి చెట్టు.
జమ్మేమో కుంభ, అభిదిను
కుంభరాశి జమ్మి చెట్టు.
అభిది సురేష్ది కుంభరాశి.
జమ్మి చెట్టు వాళ్ళకైతే.
అభి పేరు పా మీద పెట్టమన్నారు, పా మీద కాదు లా మీద పెట్టమన్నారు.
మరి మీరు ఎందుకు ఇలా పెట్టారు?
మళ్ళీ పూజలు ఎట్లా ఏదైనా ఒకటే అడగాలి.
మకర జిట్రేగి.
జిట్రే అదేంటి
ఏం మరి మీనరాశి మర్రి.
ఇది బొటానికల్ గార్డెన్ కదా, అందుకే ప్లాంట్.
అవును. వృషభ రాశికి
నన్ను ఈ తీసేయమని చెప్తే చాలు మునిగిపోతా.
తెల్లమద్ది. ఉండు ఇక్కడ.
ఏమో ప్రార్థనలో పెట్టి ఇక్కడే సెటిల్ అయిపోతా.
మిథున రాశి వాళ్ళకి పనస చెట్టు.
లేరే ఉయ్యాలు ఊగుతున్నారే
ఇలా
వీళ్ళు, ఇంత దూరం రారు, అక్కడికి వెళ్ళి ఫోన్
మేషరాశి వారికి ఎర్రచందనం. మామూలుగా బోర్డు పెట్టారు. కలబంద ఉన్నాయి ఎక్కువ.
ఇది కనకంబరాలే.
పూసేసినాయి మా మందారాలను కనకాంబరాలు.
ఈ చెట్టు కూడా ఇష్టం నాకు.
బాగుంటాయి అవి.
కొమ్మే బతుకుద్ది,
పెట్టుకోవడానికి యూజ్ అవ్వవు, పూజ కూడా చేయరు కానీ కనకాంబరం.
అందమే పాడవదు.
అవును.
క్రాస్ ఇంట్రా ఇన్ఫండిబ్లీ పామ్.
క్రాస్ అండ్ W. బంతి చెట్లు పెట్టారు, మల్లి చెట్లు పెట్టారు, కాస్తున్నాయి.
దీంట్లో నుంచి పద.
నందివర్ధనం
ఏది నందివర్ధనం ఇదా?
ఇదిగో ఇది ఈ వర్షంతా నందివర్ధనం పెట్టారు.
నాకు ముద్ద ఇష్టం.
కళ్ళ కలకకు పెట్టుకుంటే తగ్గిద్ది బాగా. అది అవి కొంచెం ముద్ద, ఇవి విడివేడు.
నైటు తులసి, ఇది కృష్ణ తులసా?
అక్కడ కృష్ణ తులసి, అది మామూలు తులసి, రామ్ తులసి తెల్లది.
ఇది తులసి మొక్క ఒకటి కావాలి. మల్లెపువ్వు కొయ్యవే ఒకటి మొగ్గ వేసే. సీసీ కెమెరా పెట్టారు నేను.
తీసుకో పెట్ల తర్వాత పెడతారు, ఇవన్నీ కోసేస్తారని. ఈ ప్లాంట్స్ చూడు బాగున్నాయి కదా.
అది బతికి దూరనే. దాని పేరేంటో తెలుసా? రియో డిస్కలర్.
రోజ్ ఫ్లవర్ చూడు చిన్నదే పోసిందే.
<laughs> రియో డిస్కలర్ 2 కలర్స్ కనబడుతున్నాయి కదా, మా ప్రాక్టికల్లో కూడా ఉంటుంది.
ఇది వాము చెట్టు కొయినా.
ఉసిరి కోసి ఊరికి పోతుంది.
పిన్నిసులు తీసుకుంటావా?
నా దగ్గర ఉందిలే పెన్సిల్. గులాబీ అంటే ఇది. ఇదిగో ఇది వాము చెట్టు మా ఇంటికాడ వేసా ఉందా?
తెలుసు, మా ఇంట్లో ఉందిగా, చూడలేదా?
నేను నా దగ్గర ఉంది, బజ్జీ వేసా ఓ రోజు.
అడుగున మంచిదంట అరుగుదలంట పిల్లలకి.
ఇవన్నీ ఏమో ఏంటివి?
నాసు పూలు ఇది పింకే పెట్టుకుంటా ఒకటి, మంచి స్మెల్ వస్తుంది, పెట్టుకో ఒకటి.
నాచు గులాబీ, చామంతి, కలబంద. పెట్టుకో నాకు. ఉంది కదా, బాగుందా?
పెయింటింగే కదా ఇది.
ఏం పెట్టలేదు, పెడతారంట. సరే తీసేయాలి. అది అటే చూస్తుంది.
ఫైనల్లీ పార్క్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత లాస్ట్లో మేమందరం ఫొటోస్ తీసుకొని బయలుదేరిపోయామన్నమాట. పద్దు వాళ్ళని మధ్యలో దింపేసాము వాళ్ళ ఇంటి దగ్గర. అప్పటికే వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ పెరిగిపోతుందని చెప్పి ఇంకా వచ్చేసామన్నమాట. పార్క్లో నుంచి అయితే అస్సలు రాబుద్ది కాలేదు, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉందన్నమాట మైండ్కి. తప్పకుండా వెళ్ళండి ఎవరైనా అటు సైడ్ వెళ్తే మాత్రం. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మరి ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చిందో తెలియదు, నచ్చితే మాత్రం please like, share, comment and subscribe to our channel.